Hi friends, welcome back to my YouTube channel. నిన్న వీడియోలో మా అమ్మాయికి హాస్టల్కి వెళ్ళే బట్టలు, చెప్పులు షాపింగ్ చూశారు కదా. ఈరోజు లగేజ్ ట్రాలీ, బ్యాగ్, పెన్లు, books, fancy items, stickers, soaps అన్నీ తీసుకున్నాం. పేస్ట్లు, బ్రష్లు అన్నీ ఈ షాప్లో తీసుకున్నాము. చాక్లెట్స్ అన్నీ, బ్రష్, ప్రతి ఒక్కటి ఫ్యాన్సీ ఐటమ్ అంతా ఈ షాప్లో తీసుకున్నాము. నెక్స్ట్ వీడియోలో మీకు ప్యాకింగ్ చూపిస్తాను, చూడండి. మా ఇంటి దగ్గరలో ఉన్న శ్రీదేవి ఫ్యాన్సీ షాప్లో తీసుకున్నాం. మా ఆయన ప్రతి ఐటమ్స్ ఈ షాప్లో తీసుకున్నాడు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends. అప్పటి వరకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.